స్టార్ హీరోయిన్ సమంత గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. కొన్నేళ్ల పాటు తెరపై దుమ్ము లేపిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం సౌత్, బాలీవుడ్లో సందడి చేస్తుంది. అయితే కోలీవుడ్ సెన్సేషన్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ తాజాగా సమంత గురించి మాట్లాడడం ఆసక్తికరంగా మారింది. తన రాబోయే చిత్రంలో సమంతతో ప్లాన్ చేస్తున్నట్లు రీసెంట్ ఇంటర్వ్యూలో చెప్పడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కోలీవుడ్ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన లేటెస్ట్ ఫిల్మ్ కూలీ. ఈ గ్యాంగ్స్టర్ చిత్రాన్ని లోకేష్ కనగరాజ్ డైరెక్ట్ చేయడం విశేషం. 16 రోజుల్లో వరల్డ్ వైడ్గా గ్రాండ్ విడుదల కాబోతుంది. దీంతో సినిమాను మేకర్స్ టీం జోరుగా ప్రమోట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా లోకేష్ కనగరాజ్ బ్యాక్ టు బ్యాక్ ఇంటర్వ్యూలు ఇస్తూ సినిమాపై హైప్ను పెంచేస్తున్నారు. తన ఇంటర్వ్యూల్లో కూలీ చిత్రంతో పాటు తన క్రియేట్ చేసిన లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ గురించి కూడా ఆసక్తికరమైన విశేషాలను వెల్లడిస్తూ వస్తున్నారు. తాజాగా సమంత రుతు ప్రభు గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం సమంత ఇండియాలోనే టాప్ హీరోయిన్గా ఎదిగిన సంగతి తెలిసిందే. పుష్ప చిత్రంలో స్పెషల్ సాంగ్ ఊ అంటావా మామ, the family man సిరీస్తో దేశవ్యాప్తంగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక ఈ క్రమంలో లోకేష్ కనగరాజ్ సమంత రుతుప్రభుతో కలిసి పనిచేయాలని భావించారట. ముఖ్యంగా సమంత లోకేష్ కనగరాజ్ సినిమాటిక్ యూనివర్స్లో సెపరేట్ ఫిల్మ్ తీయాలని ప్లాన్ చేశారట. సమంతను లీడ్ రోల్లో పెట్టి ఆ ప్రాజెక్ట్ను షూట్ చేసే అవకాశం ఉందట. ఇది కూడా ఖైదీ 2తోనే అనుకుంటున్నారని ప్రచారం జరుగుతుంది. అయితే ఇక దీనిపై అధికారిక ప్రకటన మాత్రమే రాలేదు.